అక్కో జెండలెగిర జెండలెగిర జనసేన జెండలెగిరే, ఊరు కదిలే వాడ కదిలే పల్లెలన్నీ కదిలే కదిలే. అరరరరరరరరరర కదలి రావమ్మో గాజు గ్లాసు కోటయ్య, పోదాం రారయ్యో మనోహరన్నను గెలిపించ. కదలి రావమ్మో గాజు గ్లాసు కోటయ్య, పోదాం రారయ్యో మనోహరన్నను గెలిపించ. కాచిపేట ఆఫుపేట తేలప్రోలు కొలకలూరు తొడగొట్టి చెబుతున్నయ్య అభివృద్ధికి ఓటని. ఎరకలపూడి కట్టెవరం సోమ సుందరపాలెం నేలపాడు మల్లెపాడు మనోహరన్న వెంటరు. జగడగుంట పాలెము జాగో అని అందిరో, జనసేన టీడీపీ జత కట్టి కదిలెరు. కదలి రావమ్మో గాజు గ్లాసు కోటయ్య, పోదాం రారయ్యో మనోహరన్నను గెలిపించ. భలే సంగం జాగర్లముడి గుడివాడ గోపల్లె ఊరూరు ప్రతి ఊరు నాదెండ్లను గెలిపించ. బుర్రిపాలెం కంచరపాలెం చవవారి పాలెము వంగల కుదురు గాజు గ్లాసు కోటయ్య వస్తున్నాయి. అరరరరరరరర. పెదరావూరు ప్రేమకు చిరునామరా, నంది వెలుగురా నమ్మకాని కమ్మోలెరా. కదలి రావమ్మో గాజు గ్లాసు కోటయ్య, పోదాం రారయ్యో మనోహరన్నను గెలిపించ. అత్తోట అన్నవరం హనుమన్పాలెం వల్లభాపురం పిడికిళ్ళు ఎత్తినాయి పిడుగులల్లె దూకినాయి. కావలూరి పాలెము చివలూరు బొమ్మవానిపాలెం చక్రపాలెం జనసేన టీడీపీతో గర్జించిరు. కొల్లి పరదిగో వీర తిలకమైతనంది, పిడపర్తి పాలెము దండోర వేస్తానంది. కదలి రావమ్మో గాజు గ్లాసు కోటయ్య, పోదాం రారయ్యో మనోహరన్నను గెలిపించ.
అతలూరిపాలెం, కుంచవరం, తూములూరు, చమడుపాడు పవనన్నకు చంద్రన్నకు గెలుపు బాటలేస్తున్నాయి. దావులూరు, దంతులూరు, పిడపర్రు.
ఈ రోజున కృష్ణానది తీరాన ఆనుకున్న గ్రామాలు అన్నవరం, హనుమాన్పాలెం, దావులూరుపాలెం, తూములూరు, బొమ్మన్పాలెం, తర్వాత మున్నం కూడా వెళ్ళాలని ఒక ప్రయత్నం చేస్తున్నాం. ఎన్నికల ప్రచారంలో కాకుండా కొంచెం స్థానికంగా ఉన్న నాయకుల్ని కలుసుకుని వాస్తవ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, రైతులు ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు, రేపటి రోజున ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే బాగుంటుందనే విషయాలపైన అందరితో కూర్చుని మాట్లాడుకోవడం జరుగుతుంది. ప్రధానంగా మాకు అర్థమైన కొన్ని అంశాలు, ఇంకా అభివృద్ధి పనులు మాత్రం ఖచ్చితంగా 5 సంవత్సరాలు ఏ మాత్రం కూడా ముందుకి కొనసాగలేదు. ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకుని ప్రతి గ్రామానికి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటే అది వంతెన నిర్మాణం కానివ్వండి, రోడ్ల నిర్మాణం కానివ్వండి. ఇంకా ఆశ్చర్యకరం ఏంటంటే మనం 30 కోట్ల రూపాయలతోటి రక్షిత మంచినీటి పథకం తీసుకొచ్చిన గ్రామాల్లో కూడా పైప్ లైన్లో ఈరోజు ఎక్కడ కూడా నీరు అందే పరిస్థితి లేదు. అది ఖచ్చితంగా పరిపాలన లోపం, పరిపాలన చేతగాక, చిన్న చిన్న రిపేర్లు మెయింటెనెన్స్ చేసుకోలేక, వేసవికాలంలో మంచినీటి సౌకర్యం మనం కృష్ణానది జలాలు తీసుకొచ్చినప్పుడు వాటిని కూడా సరిగ్గా ఉపయోగించుకోలేని పరిస్థితిలో మన గ్రామస్తులు ఉన్నారు, కేవలం ప్రజలు ప్రభుత్వం యొక్క పొరపాట్ల వలన. ఇదే కాకుండా రైతులు కూడా పాపం ఇప్పుడున్న కష్టాలు, ప్రభుత్వం నుంచి రావాల్సిన సబ్సిడీకి రావాల్సిన యంత్రాలు అవి సరిగ్గా సక్రమంగా చేరడం లేదు, అక్కడ కూడా వివక్ష చూపిస్తున్నారు. ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ అనే ఉద్దేశంతో చాలామంది దూరం పెట్టారు అనే అభిప్రాయం కూడా గ్రామాల్లో వ్యక్తపరుస్తున్నారు. పెన్షన్ల విషయంలో కానివ్వండి, ఇళ్ల స్థలాల విషయంలో కానివ్వండి, రేషన్ కార్డుల విషయంలో కానివ్వండి, గతంలో మేము చేసిన ఈ సహాయ కార్యక్రమాలు సంక్షేమం ద్వారా వాటన్నింటినీ కూడా మరొకసారి అందరికీ అందించే విధంగా చేస్తాం. ఇళ్ల స్థలాల విషయంలో కూడా చాలామంది పాపం అన్యాయం జరిగిందనే భావన అది కూడా వ్యక్తపరుస్తున్నారు. తప్పకుండా గ్రామాల్లో పర్యటిస్తున్నప్పుడు ఈ సమస్యలపైన రేపటి రోజున మా ఎన్నికల ప్రచారంలో భాగంగా మరొకసారి గ్రామాలు పర్యటించినప్పుడు ప్రజలకు ఆ భరోసా ఇచ్చే విధంగా సమిష్టిగా మేము అందరం కూడా కలిసికట్టుగా ముందుకెళ్తున్నాం. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకులు అందరూ కూడా రాబోయే రోజుల్లో మేము చేయాల్సిన మా ప్రధానమైన కర్తవ్యం ఓటర్ని పోయి రిక్వెస్ట్ చేయడం. ఆ ప్రాసెస్లో, ఆ ప్రచారంలో భాగంగా తప్పకుండా ఓటర్ లిస్ట్ వెరిఫికేషన్, దాంతోపాటు మేము మా ఎన్నికల ప్రచారంలో గుర్తు విషయంలో మాకు పార్లమెంట్ అభ్యర్థిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు నిలబడుతున్నారు, ఆయనకి సైకిల్ గుర్తు. అదేవిధంగా ఉమ్మడి అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా కాబట్టి జనసేన పార్టీ యొక్క సింబల్ గ్లాస్ గుర్తు. దీనికి అందరినీ కూడా ఆ సమాచారం అందే విధంగా ప్రతి గ్రామంలోనూ ప్రతి ఒక్కరిని కలిసి సమిష్టిగా కృషి చేసి అద్భుతమైన విజయం సాధిస్తే రేపటి రోజున ఒక మంచి ప్రభుత్వం ఏర్పడినప్పుడు మన ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసుకోగలుగుతామనే ఉద్దేశంతో నాయకులందరూ కూడా సమిష్టిగా ఉదయం నుంచి పర్యటిస్తున్నాం. తప్పకుండా కొల్లిపర మండలాన్ని మరొక్కసారి గుంటూరు జిల్లాలో నంబర్ 1 స్థానానికి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. అన్ని విధాలుగా ఇక్కడున్న రైతాంగానికి, మహిళలకి, యువతకు అండగా నిలబడతామని ఈ సందర్భంగా మీకు తెలుపుకుంటాం.